మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికకు విచ్చేసిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాలు, ప్రత్యేకమైన వందన మరణాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. కీర్తనా గ్రంథము 102వ కీర్తన 28వ వచనాన్ని మనము చదువుకుందాం. కీర్తన 102:28వ వచనం. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారు సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. చదవబడిన వాక్యమును మనం గమనించిన వారినైతే, కీర్తనాకారుడు ఈ కీర్తన రాస్తూ మనందరికీ ఓ చక్కటి నిలిచి ఉండే ఒక గొప్ప భాగ్యాన్ని, స్థిరపరచబడే యెహోవా సన్నిధిలో స్థిరపరచబడే ఒక గొప్ప కృపను మనకు తెలియజేస్తున్నారు. ఎవరు సదాకాలము దేవుని సన్నిధిలో నిలిచి స్థిరంగా ఉంటారు, అతని సంతానం కూడా కదలకుండా ఉంటుంది అని అంటే సేవకుల కుమారులు. మనం వెంటనే అక్షరాన్ని చదివేసి సేవకుల కుమారులు అనగానే పాస్టర్ గారి పిల్లలండి, దేవుని సన్నిధిలో నిలిచి ఉండిపోతారు, వారి సంతానం అండి, ఇక తరతరములు యెహోవా సన్నిధిలో, ఇక తండ్రి తర్వాత కొడుకులు, కొడుకుల తర్వాత మనవళ్ళు, మనవళ్ళ తర్వాత మును మనవళ్ళు, ఇక అది వారసత్వంగా వచ్చేస్తుంది, ఇక వాళ్ళు నిలిచి ఉండిపోతారేమో అన్నట్లుగా ఒక స్వదభిప్రాయంతో చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ సేవకులు కుమారులు అనగా కేవలం సేవకులు కడుపును పుట్టిన వారు కాదు. ఒక దైవజనుడికి రెండు రకాలైన కుమారులు ఉన్నారు. ఒకటి కన్న కుమారులు, అనగా దాంపత్య జీవితం వల్ల తన సొంత రక్తాన్ని పంచుకొని పుట్టిన వారైతే, రెండో వారు ఒకరిని దేవునిలోనికి నడిపించి నమ్మి బాప్తీసం పొందేటట్లు చేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీటి ప్రవాహములో అనగా బాప్తీసము ద్వారా కన్న ఆత్మీయ కుమారులు. నేను అంటాను, సొంత కుమారుల కంటే సేవకునికి ఆత్మీయ కుమారుల మీద ఎక్కువ మక్కువ, ఎక్కువ ప్రేమ కలిగి ఉండాలి.
గమనించండి, ఇప్పుడు ఈ వాక్యంలో రాసిన అంతరార్థం ఏంటి అంటే, దైవ సేవకునికి కలిగి ఉన్న ఆత్మీయ కుమారులంట స్థిరముగా నిలిచిపోతారంట. వారి సంతానమంట దేవుని సన్నిధిలో స్థిరపరచబడతారని దేవుని వాక్యం రాస్తున్నారు. వారు దేవుని సన్నిధిలో స్థిరపడేటట్లు చేసే ఏంటో తెలుసా? వారి పనులే. నిజంగా ఓ సంఘానికి ఉన్న ఆ ఆధిక్యతను దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, ఇక్కడ మీరు ఒక మాట గుర్తించాలి. సేవకుడు వాక్య పరిచర్య చేస్తాడు. రెండవది, వారి సంతానమైన సంఘము గుర్తింపు లేని ఈ పరిచర్యను వారు చేస్తున్నారు. కానుకలు ఇవ్వడం విషయంలోనూ, మీటింగులు పెట్టించే విషయంలోనూ, వాటి కొరకు సహకరించే విషయంలోనూ, పనిచేసే విషయంలోనూ, ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా, అంటే గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసేవారు ఎవరి అంటే సంఘ బిడ్డలే. ఈ పిల్లలది గుర్తింపు లేని పరిచర్య. ఈ గుర్తింపు లేని పరిచర్య ఏ సేవకుని కుమారులైతే చెయ్యాలి, జరిగించాలి, ఇది నాది, నా కుటుంబం, నా పరిచర్య, నా తండ్రి, మా సంఘం అంటూ ఒక విశ్వాసి అనుకుని తీర్మానం చేసుకొని ఆ పరిచర్యను కొనసాగిస్తాడో, ఆ గుర్తింపు లేని పరిచర్య రిజల్ట్ ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనందరూ చెప్పుకుంటూ ఉంటాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 1వ వచనం కానీ చదువుకుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కపెర్నహూమునికి వచ్చారు. ఆ ఇంట్లో ఒక ఇంటి వారు ఆయన పిలిచారు. ఆ ఇంటి వారి పేరు రాయబడల. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా రోగంతో బాధపడేవారు ఉంటే చూడండి, యేసయ్య వచ్చాడు కదా అంటే, ఒక నలుగురు యవనస్తులు పక్షవాయు రోగంతో బాధపడుతున్న ఆ వ్యక్తిని మోసుకుని వచ్చి యేసుని యొక్క ఇంట్లోనికి తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు, ఇల్లంతా నిండిపోయినప్పుడు జనసంద్రంతో ఇంటిపైకి ఎక్కి కప్పులు తీసి మంచముతో ఆ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ముందుకు దిగేటట్లుగా చేశారు. ఆ నలుగురు పేర్లు రాయబడలా. ప్రభు వారిని చూసి మెచ్చుకున్నాడే కానీ ఈ యవనస్తులు కూడా ఆ వ్యక్తికి ఆశీర్వాదకరముగా స్వస్థత పొందిన తర్వాత ఏమీ ఎరగనట్లు మళ్ళీ కిందకు వచ్చేసి అందరితో పాటు తప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. పనంతా చేసినది నలుగురు యవనస్తులు, ఆ ఊరు వారు, ఆ ఇంటి గలవారు. కానీ దేవునికి మహిమ వచ్చింది.
కార్యం దేవుని పని జరగడానికి దోహదపడిన ఈ కుమారులు ఉన్నారు చూడండి. ఇది గుర్తింపు లేని పరిచర్య, సంఘ పరిచర్య. ఇది మనం కోరుకోవాలి. ఒక సేవకుడు కోరుకోవాలి, ఒక విశ్వాసి కోరుకోవాలి, ఒక కుటుంబం కోరుకోవాలి. బైబిల్ గ్రంథంలో అలా నిలిచిపోయిన వారిని కొంతమంది మీ ముందు పెడుతున్నాను చూడండి. మనం గమనించగలిగితే అపోస్తులైన పౌలు కూడా చాలా పర్యాయములు చెప్పుకుంటూ వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2-3 వచనములో, ప్రభునందు ఏక మనసు గల వారయుండుడని యునోదియును సుంటికేను బతిమాలుకొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నవి. వారు నిలిచిపోయేవారు. ఆ నిలిచి ఎలా నిలిచిపోతారంటే వారి పేర్లు జీవ గ్రంథములో దేవుడు రాశాడు. ఎందుకు రాశాడు అంటే సువార్త పనిలో దేవుని సేవకులతో సహకారుగా ప్రయాసపడ్డారంట. మనకుందా సహకారులుగా ప్రయాసపడే అనుభవం? దైవజనులతో మనం పడే ఆ ప్రయాస మనకుందా? దైవజనులతో పాటు ఆ యొక్క సహాయం మనకుందా? దైవజనుడు వేడుకొనుచున్నాడు తన సంఘం పట్ల, అయ్యా నాతో కలిసి పని చేశారు, గుర్తింపు లేని పని చేశారు, వాళ్ళు నిలిచిపోవాలి, వారి పేర్లు జీవగ్రంథంలో రాసుకోండి. నా పుస్తకంలో రాసుకుంటే పేజీ చింపేస్తానేమో, శిలా పలకల మీద రాస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అది చెరిగిపోతాయేమో. ఎప్పటికీ గుర్తింపు కలిగి నిలిచి ఉండే నీ పుస్తకంలో రాసుకో. నిజంగా ఎంత గొప్ప ఆధిక్యత అండి. పౌలు భక్తులు ఇలాంటి సాక్ష్యాలు చాలా ఇస్తూ ఉంటాడు. చూడండి, ఇంకా మనం గమనించగలిగితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 15వ వచనంలో, స్తెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్ము తాము అప్పగించుకొని ఉన్నారని మీకు తెలియను. కాబట్టి సహోదరులారా, అట్టి వారికి పనిలో సహాయము చేయుచు ప్రయాసపడుచు ఉండు వారందరికీ మీరు విధేయులై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటారు.
చూసారా, ఏకంగా ఇదంటే ఏక సంఘం ఇంటి వారే ప్రథమ ఫలమై ఉన్నారట. వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు. సేవకుడు మీటింగ్ పెడితే ఒక ఎత్తు, ఆ మీటింగ్ని సక్సెస్ చేస్తూ వచ్చిన సేవకుని ప్రోత్సహిస్తూ తమ ఇంటికి తీసుకెళ్ళి కాఫీ టీలు ఏమండి వారి యొక్క గృహం ఇచ్చి వారి వచ్చిన దైవజనుల సహకారం ఇచ్చి తమ్ము తాము అప్పగించేసుకున్నారంటండి ఇంటి వారు. అందుకని ఇంటి వారికి సహాయం చేయాలని పౌలు గారు ఆశపడుతున్నారు. ఇంకెలా చెప్పుకుంటూ ఉంటే మనం బైబిల్ గ్రంథములో 2 తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16-17 వచనాలు. 2 తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16-17. ప్రభు ఒనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక. అతడు రోమాకి వచ్చినప్పుడు నా సంకెళ్ళు గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెతుకు కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినమందు అతడు ప్రభు వలన కనికరం పొందినట్లు ప్రభు అనుగ్రహించును గాక. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, పౌలు గారంట చెరసాల్లో ఉన్నప్పుడు రోమాలో, ఆ చెరసాల్లోనంట సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెతికాడంట. రోమాలో ఉన్న అనుభవం ఏంటి అని ఒకసారి నేను చరిత్ర చదివితే, రోమాలో ఉన్న ఖైదీ ఎవరైనా సరే ఖైదీగా జైల్లో వేస్తే వాళ్ళని పరామర్శించే వాళ్ళ మీద లేనిపోని కేసులు వేసి వాళ్ళు లోపలేసేవారంట. అంటే ఖైదీ దగ్గరికి ఎవరు రాకూడదు, వస్తే వాళ్ళకి సిగ్గు కలిగేటట్లుగా వాళ్ళ మీద లేనిపోని కేసులు, లేనిపోని నిందలు వేసి వాళ్ళు చెరసాల్లో పెట్టేవారంట. అలాంటి భయంకరమైన పరిస్థితిలో కూడా సిగ్గుపడక నా సంఖ్యలను గూర్చి శ్రద్ధగా వారం వారం నన్ను వచ్చి వెతికి నన్ను కనుగొని అనేక పర్యాయములు నన్ను ఆదరించి పరిచర్య చేసినట్లుగా మనం చూస్తాం. సరే, ఎంత గొప్ప సంఘమో. కానుకలు ఇచ్చిన సంఘాలు ఉన్నాయి, కళ్ళు ఇచ్చే సంఘాలు ఉన్నాయి. పౌలు గారికి కంటి సమస్య వచ్చినప్పుడు మా కళ్ళు తీసుకోండి అన్నారంట సంఘం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో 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 ఎన్నో. రోమాపత్రిక 16 అధ్యాయం మీరు చదువుకోండి. ఇంచుమించు 26 నుంచి 28 మంది విశ్వాసులకి కృతజ్ఞతలు చెప్తున్నాడు. వారు చేసిన పరిచర్యలో మొదట షీబా అనే ఆవిడ గురించి, ఇంకా అనేక మందిని గురించి చెప్తూ, నిజంగా దైవజనులకు అలాంటి పిల్లలు ఉండాలి. గుర్తింపు లేని పరిచర్యను కోరుకుంటూ వారు స్థిరంగా ప్రభు సన్నిధిలో నిలిచిపోయే వారంగా. మరి ఈరోజు వాక్యం వింటున్న నువ్వు నేను ఏ స్థితిలో ఉన్నా ఒకసారి గమనించండి. దైవజనులతో నీకున్న రిలేషన్, దైవజనుల కొరకు నువ్వు పడిన ప్రయాస ఏమైనా ఉన్నాయా? నీకు ఎప్పుడు చూసినా గుర్తింపు కొరకే ప్రయాసపడుతున్నావే తప్ప ఎందుకు గుర్తింపు లేని ఇట్టి పరిచర్యలో నువ్వు పాలు భాగస్తులు కావట్లేదు? ఎందుకో ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ సూటిగా తన సేవకుల కుమారులు నిత్యము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఇట్టి పరిచర్యను జరిగిస్తూ కలువరి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభు యొక్క నాదుని యొక్క పిల్లలుగా, సార్వత్రిక సంఘముగా, ఆయన బిడ్డలుగా స్థిరముగా ప్రభు రాకడ వరకు నిలిచిపోయే కృప, ఆయన సన్నిధిలో ఉండే భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించును కాక. ఆమేన్. తలవంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును నమ్మకమైన మా తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు. నేను వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాలో ఒక్కొక్కరికి దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదములు మేలులు దేవదేవుడు మనకట్టి గుర్తింపు కలిగిన పరిచర్య, అనగా స్థిరముగా నిలిచిపోయే పరిచర్యను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.